అసలు బిగ్ బాస్ హౌస్లో ట్విస్ట్లే ట్విస్ట్లండి. అసలు ముందేమంటే తనూజ భరణి గారిని నామినేట్ చేసింది. ఇప్పుడు బిగ్ బాస్ ఏంటంటే కెప్టెన్కి ఒక ఛాన్స్ అయితే ఇచ్చారు. కెప్టెన్ డైరెక్ట్గా ఒకరిని నామినేషన్ చేయొచ్చు అని చెప్పేసి చెప్పడంతో ఇంక దివ్య అయితే లేచి తనూజాని నామినేట్ చేస్తున్నాను బిగ్ బాస్ అని అయితే చెప్తుంది అనమాట. రీజన్ ఏంటి అని అంటే, నేను నీకన్నా నువ్వు ఒకరికి ప్రయారిటీ ఇస్తున్నావు, నీవు నువ్వు ఇచ్చిన పర్సన్కి నేను ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నానని చెప్పేసి నువ్వు ఒక నెగిటివ్ వేలో వెళ్తున్నావు అని చెప్పి నా దాకా వచ్చింది అని చెప్పేసి దివ్య అంటుంది. ఆ తర్వాత ఏ విషయం జరగకూడదు, ప్రతిదానికి ఏడవడము నువ్వు అని చెప్పేసేసేసి దివ్య అంటుంది. అనేటప్పటికి తనుజ అంటుంది, ఏడుపు గురించి నువ్వే నాకు చెప్పాలి అని చెప్పేసి దివ్య అంటుంది అనమాట. ఆ తర్వాత తనుజ అడుగుతుంది, నువ్వు భరణి గారు నేను భరణి గారిని నామినేట్ చేశాను అనేసి నువ్వు మైండ్లో పెట్టుకొని నువ్వు నన్ను నామినేట్ చేసావు, ఇంకొక రీజన్ అయితే లేదు, ఇది ఒక పగగా చేసావే కానీ ఒక రీజన్ అయితే లేదు తను దివ్య నీ దగ్గర అని చెప్పి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుంది తనుజ.